పద్నాలుగేళ్లు పోరాడి పోరాడి చివరికి అహింసాయుతమైన పద్ధతుల్లో చావు నోట్లో తలబెట్టి మీ అందరి దయతో డాక్టర్ బాబాసాహెబ్ రాసిన ఆ రాజ్యాంగం ఆధారంగా, ఆర్టికల్ మూడు ఆధారంగా రాష్ట్రాన్ని సాధించుకున్నాము అంటే ఖచ్చితంగా ఆ మహనీయుడికి గట్టిగా చప్పట్లతో మనం ఒకసారి ధన్యవాదాలు, నివాళులు చెప్పాలి. పదేండ్ల పాటు అద్భుతంగా అభివృద్ధిని, సంక్షేమాన్ని జోడెద్దుల మాదిరిగా జోడించి ముందుకు తీసుకొని పోయినాం. దేశంలో ఎవరు ఆలోచన చేయలేదు. రైతు బంధు లాంటి కార్యక్రమం భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి పన్నెండు విడతల్లో డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు మాట ఇయ్యకపోయినప్పటికీ, ఓట్ల కోసం ఎన్నడూ కూడా మేనిఫెస్టోలో పెట్టకపోయినప్పటికీ డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు మీ ఖాతాల్లో అటు నాటేసే టైం వచ్చిందంటే టింగు టింగు మన సప్పుడవుతూ బ్రహ్మాండంగా మీ ఖాతాల్లో డబ్బులేసిన నాయకుడు కేసీఆర్ గారు. నువ్వు కొట్టుడు కాదు, నువ్వు నిలవాడు, సరిగ్గా నిలవాడు, కట్టలేకుండా నిలవాడు అంటుండు. ఒక డెబ్బై ఒక్కేండ్ల పెద్ద మనిషిని పట్టుకొని సంస్కారం లేని ముఖ్యమంత్రి గారు ఏమంటున్నాడు? కట్టె పట్టుకొని నిలవాడు అంటుండు. నేను చెప్తున్నా ముఖ్యమంత్రికి, రేవంత్ రెడ్డి గారు, నీకు సంస్కారం లేకపోవచ్చు, ఈయనకు కేసీఆర్కి ఏమైనా పోలికున్నది అసలు? కేసీఆర్ ఏమో హిస్టరీ, KCR అంటే హిస్టరీ, రేవంత్ రెడ్డి అంటే లాటరీ. టికెట్ కొనకుండా లాటరీ గెలిచిపోయిండు, టికెట్ కొనకుండా లాటరీ గెలిచినోడు రేవంత్ రెడ్డి. ఒకటి యాది పెట్టుకో, కేసీఆర్ పేరును నువ్వు కాదు కదా, కాంగ్రెస్ తాత జేజమ్మలు దిగచ్చినా ఎవరు మర్చి మర్పించలేరు. తెలంగాణ ఉన్నంత కాలం, తెలంగాణ ఉన్నంత కాలం, తెలంగాణ రాష్ట్రం ఉన్నంత కాలం తెలంగాణ ఎవరు తెచ్చిండ్రు అంటే ఎవరంటారు? ఎవరంటారు? ఇక మరి గిట్లున్నాక ఆయన ఏం బిక్తాడు నాకు అర్థం కాదు. బాజాప్తా పోతాం, ఖచ్చితంగా కొడంగల్ పోతాం, నీ సంగతి ఏందో చూస్తాం. రేవంత్ ఎక్కడికి రమ్మంటే ఎక్కడికి వస్తా రాష్ట్రంలో. నీ సొంత ఊరు కొండారెడ్డి పల్లె కోదామా, పరిగి ఎమ్మెల్యే సొంత ఊరు శివారెడ్డి పల్లె కోదామా, లేదా దాసనాయక్ తాండాకు వస్తావా, లేదా కొడంగల్ కోదామా, ఎక్కడికైనా సరే ఏ ఒక్క ఊర్లోనన్నా వంద శాతం రుణమాఫీ జరిగిందంటే నా ఎమ్మెల్యే పదవి కాదు, రాజకీయ సన్యాసం తీసుకొని వెళ్ళిపోతా అని చెప్పుకుని నేను చెప్తా ఉన్నా. యాసంగి రైతు బంధు మళ్ళా డ్రామా చేస్తా ఉన్నాడు, పదిహేను వేలు కాదు పన్నెండు వేలు అని చెప్తా ఉన్నాడు. అందుకే నేను మా రైతన్నలందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, గుర్తు పెట్టుకోండి, పోయి ఎగ్గొట్టిన వానాకాలం రైతు బంధు కూడా మీకు రేవంత్ రెడ్డి బాకీ ఉన్నాడు. ఏడు వేల ఐదు వందల రూపాయలు, అది కూడా మళ్ళా ఈయన చెప్పిన లెక్క ప్రకారం అయితే మరి తప్పకుండా పదిహేను వేల రూపాయలు మీకు అక్కడ కూడా బాకీ ఉన్నాడు. చిన్న గుణం ఉన్నోడు అని నేను ఉత్తగానే అనలే, ఒక ఇట్లాంటి చిల్లర పనులు చేస్తాడు కాబట్టే చిన్న గుణం ఉన్న ముఖ్యమంత్రి అన్న. అందుకే ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీస్తూనే ఉండాలి, మాట తప్పిన ప్రతి సందర్భంలో ప్రశ్నిస్తూనే ఉండాలి, అడుగుతూనే ఉండాలి.